L&T సంస్థ మెట్రో ఛార్జీలను పెంచుతూ ప్రకటన చేసింది. ఇప్పుడు వసూలు చేస్తున్నటువంటి ఛార్జీలే ఒప్పందాన్ని మించి ఉన్నాయి. ఒప్పందం ప్రకారం కనీసపు ఛార్జీ 8 రూపాయలు, గరిష్ట ఛార్జీ మ్యాక్సిమం ఛార్జీ 19 రూపాయలు. కానీ ఇప్పుడు వసూలు చేస్తుంది మినిమం 10 రూపాయలు, మ్యాక్సిమం 60 రూపాయలు. ఇవే చాలా భారీగా ఒప్పందాన్ని ఉల్లంఘించి వసూలు చేస్తున్న పరిస్థితి. కానీ మళ్ళీ అవి కూడా సరిపోవన్నట్లుగా మరోసారి ఛార్జీలని పెంచుతూ మినిమం 12 రూపాయలు, మ్యాక్సిమం 75 రూపాయలు, అంటే సగటున 28% ఛార్జీలను పెంచుతూ ప్రకటన చేసింది. ఇది తీవ్ర అభ్యంతరకరం, నగర ప్రజానీకం మీద తీవ్రమైనటువంటి భారం. అందుకనే వెంటనే L&T సంస్థ పునరాలోచన చేసి పెంచినటువంటి మెట్రో ఛార్జీల్ని ఉపసంహరించుకోవాలి, పాత ఛార్జీల్ని కొనసాగించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా L&Tతో PPP పద్ధతిలో ఒప్పందం చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని L&T సంస్థ మీద ఒత్తిడి చేసి పెంచినటువంటి ఛార్జీల్ని ఉపసంహరింప చేసుకునేటట్టుగా చర్యలు తీసుకోవాలని మేము HCFగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజలు ఒక పక్కన మెట్రో కోచ్లు పెంచమని అడుగుతా ఉంటే రద్దీ సమయాల్లో టైట్గా ఊపిరాడనటువంటి పరిస్థితిలో, కాలు పెట్టలేని పరిస్థితిలో మెట్రో బోగీలు ఉన్నాయి, వాటిని 3 నుంచి 6కు పెంచండి అని ప్రజలు ఒక పక్కన అడుగుతుంటే అది పట్టించుకోనటువంటి L&T సంస్థ ఛార్జీలు మాత్రం పెంచుతాము. ఇది పూర్తిగా అన్యాయమైనటువంటి విషయం. అసలు ఛార్జీలు పెంచితే మెట్రో రైలు నష్టాల నుంచి బయటపడుతుందా? ప్రస్తుతం మెట్రో రైలు 6,500 కోట్ల నష్టంతో నడుస్తున్నది అని L&T చెప్తా ఉన్నది. దాని నుంచి బయటపడటం కోసం ఛార్జీలు పెంచటం మినహా మాకు మరో మార్గం లేదు అని వాదిస్తున్నది. నిజంగా ఛార్జీలు పెంచితే నష్టాల నుంచి బయటపడతారా, మరింత నష్టాల్లో కూరుకొని పోతారా? దీనిని పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశంలో ఏ నగరంలోనైనా మెట్రో నిర్మాణం ప్రభుత్వ రంగంలో నిర్మాణం జరిగింది. కానీ హైదరాబాదు మన రాష్ట్రానికి వచ్చేసరికి PPP, public private partnership అనే ప్రభుత్వం ప్రైవేటు రెండు భాగస్వామ్యంతో L&T సంస్థతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకొని మెట్రో రైలు నిర్మాణాన్ని పూర్తి చేశారు. దాని ప్రకారం ఆ రోజు ఒప్పందంలో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ఈ మొత్తం ఖర్చుని 14,000 కోట్ల పైచిలకు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చులో 90% L&T భరిస్తుంది, 10% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 10% డబ్బుని అందిస్తుంది కాబట్టి మిగిలిన ఖర్చులో భాగంగా 267 ఎకరాల ప్రభుత్వ భూమిని L&Tకి అప్పగించేటట్టు, ఆ భూమిలో కమర్షియల్ నిర్మాణాలని చేపట్టేసి ఆ ఆదాయం ద్వారా మెట్రో రైల్ని నడపాలనేసి ఒప్పందం చేసుకోవటం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తన వాటాను అట్లాగే భూమిని కూడా L&Tకి అప్పచెప్పారు. అయితే L&T సంస్థ కూడా ఒప్పందంలో ఆ రోజు చెప్పినటువంటిది ఛార్జీల ద్వారా 50% ఆదాయం వస్తుందనేసి 45% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి నుండి దాన్ని రియల్ ఎస్టేట్గా చేసుకునేసి దాని నుండి 45% ఆదాయాన్ని సంపాదిస్తామని, 5% ప్రకటనల ద్వారా ఆదాయాన్ని సంపాదిస్తామని ఈ పద్ధతుల్లో ఆ రోజు ఒప్పందం చేసుకున్నటువంటి దానిలో ఉన్నటువంటి అంశం. దాంట్లో ఛార్జీలకు సంబంధించింది కూడా ఆ రోజు ఒప్పందంలో ఉన్నదేంటి, మినిమం 8 రూపాయలు, మ్యాక్సిమం 19 రూపాయలు. కానీ నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రారంభం నుంచే L&T సంస్థ ఒప్పందాన్ని తొంగలో దొక్కేసేసి మినిమం 10 రూపాయలు, అంటే 8 రూపాయలు ఉన్నదాన్ని 10 రూపాయలు, మ్యాక్సిమం 19 రూపాయలు ఉన్నదాన్ని 60 రూపాయలు, ఎంత భారీగా పెంచి ఛార్జీల వసూలుకి ఉపక్రమించిందనేది మనకి ఇక్కడ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఒప్పందం ప్రకారం ఇది తప్పు కదా అంటే L&T చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అన్ని మెట్రోలకు సంబంధించింది ఒక డైరెక్షన్, ఒక జీవో తీసింది, దాని ప్రకారం మాకు ఈ ఒప్పందాన్ని అధిగమించి కూడా పెంచుకునేటువంటి వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం కల్పించింది, కాబట్టి దాని ప్రకారం పెంచాము, ఇది చట్టబద్ధమే అని ఆ రోజు వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి. పోనీ ఇంత భారీగా ఛార్జీలు పెంచిన తర్వాత కూడా మరి ఎందుకు నష్టాలు వస్తున్నాయి? నష్టాలకి కారణం ఏంటనంటే L&T ఏదైతే 45% రియల్ ఎస్టేట్ నుంచి కమర్షియల్ స్పేస్ని రూపొందించి సమకూర్చుకుంటామనే ఆదాయాన్ని చెప్పారో అది రావటం లేదు. 18,50,000 చదరపు అడుగుల కమర్షియల్ స్పేస్ని రూపొందిస్తామని దాని ద్వారా ఆదాయం సంపాదించాలని ఆ రోజు ప్లానింగ్లో ఉంది. కానీ అంత స్పేసు ఇప్పుడు తయారు చేసినా సరే అంత స్పేస్ని వినియోగించుకునేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. అందుకని ఇప్పుడు ఎంత అంటే కేవలం 2 లక్షల చదరపు అడుగులు మాత్రమే ఈరోజు వినియోగిస్తున్నటువంటి పరిస్థితి. అంటే టార్గెట్లో ఓన్లీ 10% మాత్రమే L&T ఈరోజు ఆ టార్గెట్స్ని పూర్తి చేసింది. అంటే వాళ్ళు వేసుకున్నటువంటి అంచనా, ప్లానింగు, ఒప్పందం వీటిలన్నిటిలో కూడా L&T fail అయింది. కానీ ఆ బాధ్యతను తీసుకొచ్చేసి ప్రజల మీద వేయాలని చూస్తున్నది. అందుకని ఇది పూర్తిగా ఒప్పంద ఉల్లంఘన. ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందానికి లో లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా ఆ ఒప్పందానికి కట్టుబడి సంస్థ నడపాలి. అంతేగాని లాభాలు వస్తే మేము జేబులో వేసుకుంటాం, నష్టాలు వస్తే ప్రజల మీద వేస్తాం అనేటువంటి పద్ధతిలో L&T వ్యవహార శైలి ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా, HMRL కూడా తానా అంటే తందానా అనే పద్ధతిలో వారికి ఒత్తాసు పలుకుతూ ఉంది. ఇది నష్టకరం, ప్రజలకి నష్టకరం, అన్యాయం కూడా, ఒప్పంద ఉల్లంఘన కూడా. అందుకని మొదట ఛార్జీలు అమలు చేసే విషయంలోనే ఒప్పంద ఉల్లంఘన జరిగింది. ఆ తర్వాత కూడా వాళ్ళైతే కమర్షియల్ స్పేస్కి సంబంధించినటువంటి అది వారి L&T బాధ్యత, దాంట్లో L&T fail అయింది, L&T fail అయింది, శిక్ష మాత్రం ప్రజల మీద వేస్తామంటే ఇది అన్యాయం. కాబట్టి ఒప్పందాన్ని అమలు చేయండి, అగ్రిమెంట్ని అమలు చేయండి అనేది ఈ రోజు మేము HCFగా డిమాండ్ చేస్తున్నాం. ఛార్జీలు విషయం పరిశీలిస్తే కోల్కతాలో మినిమం 5 రూపీస్, మిగతా అన్ని నగరాల్లో కూడా మినిమం 10 రూపీస్ ఉంది. సరే, మన దగ్గర కూడా మినిమం 10 ఉంది కాబట్టి అదే 10ని కొనసాగించాలి. ఇక మ్యాక్సిమం సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇప్పుడున్నటువంటి 60 రూపాయలే చాలా ఎక్కువ. ఇప్పుడు ఢిల్లీలో మ్యాక్సిమం 90 రూపీస్, 90 రూపాయలు ఉంది. కానీ ఢిల్లీ 390 కిలోమీటర్ల లెంత్ ఉన్నటువంటి మెట్రో రైలు, మనది 69 కిలోమీటర్లే కదా. అందుకని ఇట్లన్నిటి రీత్యా చూసినప్పుడు ఇప్పుడు పెంపుదల అనేది ఏమాత్రం కూడా న్యాయబద్ధం కాదు. రెండవది, కనీసం బాత్రూములు ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేసెస్లో, సినిమా థియేటర్స్ కానీ, మాల్స్ కానీ, పెట్రోల్ బంకులు కానీ, ఇటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, ఏదైనా పబ్లిక్ ప్లేసెస్లో టాయిలెట్స్ అనేది ఉచితంగా కల్పిస్తున్నటువంటి పరిస్థితి. ఇది కనీస బాధ్యత, ఒక సంస్థ కనీస బాధ్యత. కానీ దుర్మార్గం ఏంటంటే L&Tలో టాయిలెట్స్ కూడా డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి. మూడవది, పార్కింగ్ GHMC పరిధిలో జీవో ప్రకారం పార్కింగ్, ఉచిత పార్కింగ్ కల్పించాల్సినటువంటి బాధ్యత ఆ సంస్థలకు ఉంది. అది వినియోగదారుల హక్కు కూడా. అది మొత్తం నగరం మొత్తం అమలవుతున్నది. సినిమా థియేటర్స్లు కానీ, మాల్స్ కానీ, ఇతర అనేక ప్రాంతాల్లో అమలవుతుంది. కానీ దానికి L&T మినహాయింపు. L&T parking fee భారీగా వసూలు చేస్తూ ఉంది. అసలు ఎంత భారీగానంటే టికెట్ రేటు కన్నా కూడా పార్కింగ్ ఫీజు ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ప్రభుత్వ స్థలం, ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చిన స్థలం, దాంట్లో చిన్న నిర్మాణం కూడా L&T చేయలేదు. అక్కడ వెహికల్ పెట్టినందుకు L&Tకి మాత్రం పార్కింగ్ ఫీజు చెల్లించాలి. ఇది ఎంత అన్యాయం! ఈ పార్కింగ్ ఫీజు సంబంధించింది మేము HCFగా ఒక వీడియో కూడా చేశాము, దాన్ని కూడా పరిశీలించండి. 6 కోచ్లకు పెంచితే ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిద్ది. చాలామంది రద్దీ సమయాల్లో ఈ రద్దీలో వెళ్ళలేము, ఊపిరాటలేదని చెప్పేసి అవాయిడ్ చేస్తున్న పరిస్థితి. అందుకని ఈ రోజున L&T దీనికి సంబంధించి 6 కోచ్లను పెంచితే జనాలు ట్రావెల్ చేసేటువంటి ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఆ విధంగా ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఏమిటి పరిష్కారం అని అంటే, మీరు ఏదైతే మీ ప్లానింగ్లో ఉందో కమర్షియల్ స్పేస్కి సంబంధించినటువంటిది వినియోగించటం ద్వారా, రియల్ ఎస్టేట్ ద్వారా 45% ఆదాయం సమకూర్చుకోవాలని ప్రాజెక్టులో పెట్టారో దాన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. మీ ఫెయిల్యూర్ని ప్రజల మీద భారాలు వేయొద్దు అని మేము HCFగా విజ్ఞప్తి చేస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.